హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ పముజుల. ఈరోజు మనం నెల్లూరు జిల్లాలోని మైపాడు బీచ్ మరియు శివాలయం దర్శనంకి వెళ్తున్నాం. ఈ ఆలయంకి ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని మీకు తెలియపరుస్తాను. చూడండి, మనం మైపాడు బీచ్ చూస్తున్నాము. చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది నెల్లూరుకి తూర్పుగా 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మైపాడు బీచ్ పర్యాటకంగా ఎంతో అభివృద్ధి చెందిందండి. రాష్ట్రం నలువైపుల నుంచి ఇక్కడికి వచ్చి ఈ బీచ్ సందర్శిస్తున్నారండి. ఈ బీచ్ పక్కనే శివాలయం ఏర్పాటు చేసి ఉన్నారండి. శివాలయంలో జ్యోతిర్లింగాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నారండి. జ్యోతిర్లింగాల ఉప ఆలయాలు ఇక్కడ ఎలా ఉంటాయో మీకు దర్శించడానికి చూపిస్తాను. ఈ వీడియో మనం శివరాత్రి రోజు చిత్రీకరించామండి. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక్కడ చూడండి, పెద్ద శివలింగాకారం ఏర్పాటు చేసి ఉన్నారు. దానికి మెట్లు ఏర్పాటు చేసి పక్కన మనమే వెళ్ళి స్వయంగా శివునికి అభిషేకం చేసుకోవచ్చు అండి. ధ్వజస్తంభం పక్కన శివుని విగ్రహం ఏర్పాటు చేసి ఉన్నారండి. ఇక్కడ కూడా భక్తులు దీపాలు వెలిగించి పూజలు నిర్వహిస్తున్నారండి. మీకు జ్యోతిర్లింగాలు చూపిస్తానండి. జ్యోతిర్లింగాలు ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి, అవి ఏ ఏ రాష్ట్రంలో ఉన్నాయి, అవన్నీ వివరంగా మీకు తెలియపరుస్తామండి. ఇవి ఉపాలయాలండి. ఉపాలయాలు అంటే నమూనా ఆలయాలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది గోకర్ణంలోని గణేష్ మందిరం అండి. గోకర్ణ గణేష్ అని పిలుస్తారు. ఇది గోకర్ణం కర్ణాటక రాష్ట్రంలో ఉంటుందండి ఈ దేవస్థానము. శ్రీ సోమనాథేశ్వరుడు, సోమనాథ్ గుజరాత్ రాష్ట్రం అండి. శ్రీ మల్లికార్జున స్వామి, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. చూడండి, ఎంత అందంగా డెకరేట్ చేసి ఉన్నారు. శ్రీ మహాకాళేశ్వరుడు అండి, ఉజ్జయిని, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నదండి ఈ శివాలయము. శ్రీ ఓంకారేశ్వరుడు, ఇండోరు, మధ్యప్రదేశ్లో ఉందండి. శ్రీ కేదారేశ్వరుడు, కేదారినాథ్, ఉత్తరాంచల్ రాష్ట్రంలో ఉన్నదండి. శ్రీ భీమశంకరుడు అండి, భీమశంకరం పూణే దగ్గర మహారాష్ట్రలో ఉన్నదండి ఈ దేవస్థానము. శ్రీ కాశీ విశ్వేశ్వరుడు అండి, వారణాసి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉందండి ఈ దేవస్థానము. శ్రీ త్రయంబకేశ్వరుడు అండి, నాసిక్ దగ్గర ఉందండి, మహారాష్ట్రలో ఉన్నదండి ఈ దేవాలయము. ఇక్కడ ఇంకో విశేషం ఉందండి, గోదావరి నది ఇక్కడి నుంచే పుడుతుందండి. శ్రీ వైద్యనాథేశ్వరుడు అండి, దేవనగర్, జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్నదండి ఈ దేవస్థానము.
శ్రీ నాగేశ్వరుడు అండి, ద్వారకా గుజరాత్ రాష్ట్రంలో ఉన్నదండి దేవస్థానం. శ్రీ రామలింగేశ్వరుడు అండి, రామేశ్వరం తమిళనాడు రాష్ట్రంలో ఉన్నదండి దేవస్థానము. శ్రీ కృష్ణేశ్వరుడు ఔరంగాబాద్ మహారాష్ట్రంలో ఉన్నదండి ఈ దేవాలయము. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పళని తమిళనాడు రాష్ట్రంలో ఉన్నదండి ఈ దేవస్థానము. 12 జ్యోతిర్లింగాలు, గణేష్ విగ్రహము, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహమును అవన్నీ దేవస్థానం వారు ఉపాలయాలుగా ఏర్పాటు చేసి ఉన్నారండి. శ్రీ అమర్నాథేశ్వరుడు అండి, ఇది హిమలింగేశ్వరుడు అండి ఈయన. ఇది జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉంటుందండి ఈ దేవస్థానము. ఈ 12 జ్యోతిర్లింగాలు మరియు ఈ అమర్నాథేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి ఈ విగ్రహాలన్నీ ఏర్పాటు చేసి ఇక్కడ పూజలు నిర్వహిస్తుంటారండి. ధ్వజస్తంభం అండి, ధ్వజస్తంభం చూడడానికి ఎంతో అందంగా డెకరేట్ చేసి ఉన్నారు దేవస్థానం వారు. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. వీడియో చాలామంది 70% వరకు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. వీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఒక లింగాహారం ఏర్పాటు చేసి వచ్చిన భక్తులతోటి స్వయంగా అభిషేకం నిర్వహిస్తున్నారండి దేవస్థానం వారు. ఇక్కడ పంతులు గారండి మంత్రాలు జపిస్తూ భక్తులచే స్వయంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారండి. చూడండి, ఇక్కడ వచ్చిన భక్తులు అభిషేకం నిర్వహిస్తూ ఉన్నారు. ఫస్ట్ నీళ్లతో అభిషేకం నిర్వహించి ఆ తర్వాత పాలతో అభిషేకం నిర్వహిస్తారండి. తర్వాత పుష్పాలతో కూడా అభిషేకం నిర్వహిస్తారు. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది నెల్లూరు నగరం నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి మైపాడు బీచ్. ఇక్కడ రావడానికి తెలుగు రాష్ట్రాల నుంచి నెల్లూరు పట్టణంకు వివిధ రకాలైన Trains ఎన్నో ఉన్నాయండి. అలాగే బస్సు సౌకర్యం కూడా ఉందండి. ఎయిర్పోర్ట్ కూడా ఉందండి రేణిగుంట దగ్గర, ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి నెల్లూరు నగరంకు. వీటన్నిటిలోనూ ఇక్కడికి వచ్చి నెల్లూరు నగరం నుంచి క్యాబ్ కానీ ఆటో కానీ బస్సెస్ కానీ అవైలబిలిటీ ఉంటాయండి. వాటిలో వెళ్ళొచ్చండి. మాది ఇక్కడే నెల్లూరు జిల్లాలోని కోవూరు అండి. అందువల్ల మేము బైక్లో వచ్చామండి. ఇక్కడ చూడండి, నంది విగ్రహం ఏర్పాటు చేసినారు శివుని ఆలయం ముందు. మనకి క్యూలో ఎంతోమంది భక్తులు ఎదురు చూస్తున్నారండి శివుని దర్శనం కోసము. లోపల అంతరాలయం చిత్రీకరించడానికి పర్మిషన్ లేదండి. ఇక్కడ వచ్చిన భక్తులు కింద ముగ్గు వేసుకొని దీపం వెలిగించి స్వామివారికి పూజలు నిర్వహిస్తూ ఉంటారండి. ఇక్కడ కూడా అభిషేకం అలా నిర్వహిస్తూ ఉంటారండి భక్తులు. చూడండి, నెల్లూరు జిల్లాలో ఉండే కోనసీమగా పిలుస్తారండి ఈ ఏరియాని. ఎటు చూసినా పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు అన్నీ ఉంటాయండి. పచ్చని పంట కాలువలు అన్నీ ఎన్నో అందంగా ఉంటుందండి ఈ ఏరియా. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎంత ఖర్చు అవుతుంది, ఎలా రావాలి, ఏ బస్సులు, ట్రైన్ వివరాలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తారండి.